హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి బియ్యం నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టంట్గా దోశలు వేసుకోవచ్చు. ఈ దోశలు మెత్తగా దూదిలాగా చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మార్నింగ్ లేచిన వెంటనే breakfast ఏం చేయాలో అర్థం కానప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా ఈ దోశను వేసుకోవచ్చు. ఈ దోశను వేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక వన్ కప్ దాకా అటుకులు వేసుకోవాలి. ఈ అటుకులని ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు దాకా సొజ్జి రవ్వను వేసుకోవాలి. అలాగే ఇందులోకి వన్ కప్ దాకా పెరుగును కూడా వేసుకోవాలి. ఒక కప్పు దాకా నీళ్లు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక కప్పు అటుకులు, అలాగే ఒక కప్పు దాకా సొజ్జి రవ్వ, ఒక కప్పు దాకా పెరుగు వేసుకున్నాము. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పక్కన పెట్టి ఉంచుకోవాలి. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బాగా మెత్తగా నానిపోయాయి. ఇందులోకి వేసుకున్న వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకొని మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం కొంచెం వేసుకోవాలి. అవసరమైతే ఇందులో కొంచెం వాటర్ని వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఎక్కడా బరకగా లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. పిండిని మిక్సీ పట్టుకునేటప్పుడు ఎక్కడ బరకగా లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని మనం దోశ బ్యాటర్ ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని వేసుకోకుండా అలాగని తక్కువ వాటర్ వేసుకోకుండా ఈ విధంగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత వాటర్ని చల్లుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా దోశల్లాగా వేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియం సైజులో వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల రెండు వైపులా దోశ బాగా కాలుతుంది. ఇలా మూత పెట్టుకోవడం వల్ల దోశ పైన కూడా పిండిలా లేకుండా బాగా కుక్ అవుతుంది. ఒక సైడ్ బాగా కాగిన తర్వాత ఇదే విధంగా అయినా తీసుకోవచ్చు, లేదంటే మరొక వైపు కూడా టర్న్ చేసుకొని ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి, ఈ ఇన్స్టంట్ దోశ ఎక్కడ విరిగిపోకుండా చాలా బాగా వచ్చింది. పిండిని మరీ ఎక్కువగా పోసుకొని ఎక్కువగా మన బియ్యం దోశలాగా తిప్పకూడదు. మరీ వెడల్పుగా కాకుండా కొంచెం థిక్నెస్ ఉండేలాగా వేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా దోశల్లాగా వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఈ దోశలు వేసుకోవడానికి ఇందులోకి ఒక చుక్క ఆయిల్ను కూడా యూజ్ చేయట్లేదు. అప్పటికప్పుడు నానబెట్టి ఇన్స్టంట్గా వేసుకున్నా కూడా దోశలు చాలా బాగా వచ్చాయి. మీకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు వేసుకోవాలన్నా కూడా ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా తొందరగా అయిపోతాయి. ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ దోశ సైడ్కి పల్లీ చట్నీ కానీ లేదా టమాటా చట్నీ కానీ పప్పుల చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్నట్లయితే అప్పటికప్పుడు దోశలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఆకలిగా ఉన్నప్పుడు ఇంట్లో తినడానికి ఏమీ లేకపోతే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా దోశలు వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.